Mega power star Ram Charan నటిస్తున్న వినయ విధేయ రామ చిత్రం భారీ అంచనాల నడుమ నిన్నే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తొలి షో నుండే ఈ చిత్రం డివైడ్ టాక్ తో ప్రారంభమైంది. Boyapati srinu దర్శకత్వంలో Ram Charan నటిస్తున్న తొలి చిత్రం కావటం, రంగస్థలం లాంటి భారీ విజయం తరువాత వస్తుండటంతో వినయ విధేయ రామపై అంచనాలు భారీగా పెరిగాయి. దీంతో సినిమాపై విశ్లేషకులు ఈ చిత్రానికి భారీ ఓపెనింగ్స్ నమోదవుతాయని అంచనా కూడా వేశారు. అంచనాలకు తగ్గట్లుగానే వినయ విధేయ రామ వసూళ్లను కూడా రాబట్టింది. ఆంగ్ల పత్రికల్లో వస్తున్న కథనాల ప్రకారం వినయ విధేయ రామ కలెక్షన్స్ రెండో రోజు కూడా దుమ్ము లేపే విధంగా కాకపోయినా పర్వాలేదనిపించేలా ఈ సినిమా కలెక్షన్స్ ఉన్నాయి. రంగస్థలం చిత్రం తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 44 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. వినయ విధేయ రామ చిత్రం డివైడ్ టాక్ తో ప్రారంభమైనప్పటికీ ఓపెనింగ్స్ పరంగా మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. వినయ విధేయ రామ తొలి రోజు 26 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. మాస్ ఎలిమెంట్స్ తో రూపొందిన సినిమా కావటం తొలి రోజు వసూళ్లు ఆసక్తి రేపుతున్నాయి. నెల్లూరులో కూడా వినయ విధేయ రామ చిత్రం బాహుబలి తరువాతి స్థానంలో నిలిచినట్టు తెలుస్తోంది. నెల్లూరులో వినయ విధేయ రామ చిత్రం మొదటి రోజు 1.6 కోట్ల షేర్ సాధించింది. వినయ విధేయ రామ బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు కలెక్షన్స్ పరంగా అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆల్ టైమ్ రికార్డులను నమోదు చేసింది. తెలుగు సినిమా చరిత్రలోనే రీసెంట్ మూవీస్ లో మొదటి రోజు అత్యధిక హైర్స్ ని సొంతం చేసుకున్న సినిమాగా టోటల్ గా మొదటి రోజు ఊహకందని లెవెల్లో కలెక్షన్స్ ని అందుకుంది. Vinaya Vidheya Rama first day collections ఏరియాల వారీగా పరిశీలిస్తే యుఏ 2.45 కోట్లు, ఈస్ట్ 2.05 కోట్లు, వెస్ట్ 1.78 కోట్లు, గుంటూరు 4.17 కోట్లు, కృష్ణా 1.59 కోట్లు, నెల్లూరు 1.69 కోట్లు. ఆంధ్ర మొత్తం మీద 13.73 కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా నైజాంలో మాత్రం 5.08 కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక సీడెడ్ లో అయితే 7.15 కోట్ల షేర్ ని అందుకుంది. టోటల్ గా మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ గా 26 కోట్ల షేర్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 3.42 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 40 లక్షలు, ఓవర్సీస్ లో 50 లక్షల షేర్ ని అందుకుంది. టోటల్ గా మొదటి రోజుకు గాను ఈ సినిమా 30.31 కోట్ల షేర్ ని అందుకొని చరిత్ర సృష్టించింది. ఇందులో టోటల్ హైర్స్ 10.8 కోట్లు ఉండగా 19.5 కోట్ల రేంజ్ లో షేర్ వసూలు చేసింది. ఇది నిజంగానే చారిత్రాత్మక రికార్డ్ అని చెప్పాలి. ఇక రెండవ రోజు ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఉన్న సినిమాలకు పోటీనిస్తూ పర్వాలేదు అనే విధంగా దూసుకుపోతోంది. ప్రస్తుతం సినీ విశ్లేషకుల నుండి వస్తున్న సమాచారం ప్రకారం రెండవ రోజు ఈ సినిమా 10 కోట్ల నుండి 11 కోట్ల వరకు షేర్ వసూలు చేసే అవకాశం ఉందంటున్నారు. అయితే ఈ లెక్క రెండవ రోజు ముగిసే సమయానికి ఎంతవరకు వెళ్తుందో చూడాలి. వినయ విధేయ రామ రెండవ రోజు ఎంతవరకు వసూలు చేస్తుందనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.